హాయ్ అండి. మన చుట్టూ ఎన్నో మెటీరియల్స్ ఉంటాయి. ప్రతి మెటీరియల్కి కూడా కొన్ని టూల్స్, టెక్నిక్స్ మనం యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ దాని గురించి చెప్తాను. T V, table, wet grinder, mixie, washing machine, ఇలా ఇవన్నీ కూడా ఈ మెటీరియల్స్ అన్నీ కూడా ఒక సమ్ టూల్స్, టెక్నిక్స్ వాడి ప్రిపేర్ చేస్తాం. ఏదైనా రిపేర్ వస్తే ఆ టూల్స్, టెక్నిక్స్ పెట్టి వాటిని రిపేర్ చేస్తాం, అయిపోతుంది. మనం ఎలా ప్రిపేర్ అయ్యాం, అసలు మనం ఎలా ఉన్నాం? మనం కూడా ఒక మెటీరియలే, మనం కూడా ఒక మెటీరియలే. మనం ఎక్కడి నుంచి వచ్చాం? భూమి నుంచి వచ్చాం. భూమి నుంచి వచ్చినప్పుడు వాటిని ప్రొటెక్ట్ చేయాల్సింది ఎవరు? ఆ నేచర్. ఎవరు? నేచర్. నేచరే ప్రొటెక్ట్ చేస్తుంది. నేచర్ ఒక్కదానికే దాన్ని ప్రొటెక్ట్ చేసే క్యాపబిలిటీ ఉంది. మన బాడీలో ప్రతిదీ కూడా నేచర్ నుంచే వచ్చింది. సో నేచర్ తప్ప ఏ ఒక్కటి కూడా ప్రొటెక్ట్ చేయలేదు. సో మనం ఇప్పుడు ఏదైనా ఒక టేబుల్ రిపేర్ వస్తే సన్ గ్లాసు, వుడ్, ఐరన్ పెట్టి టేబుల్ ప్రిపేర్ చేస్తాం కాబట్టి సేమ్ పెట్టి రీప్లేస్ చేస్తాం. మరి మీ పన్ను డ్యామేజ్ అయింది, అది ఎలా డ్యామేజ్ అయింది అనేది పక్కన పెడితే దాన్ని మీరు ఏం పెట్టి రిపేర్ చేస్తున్నారండి చెప్పండి?